So one by one saris చూద్దాము. అండ్ ఇవి కాస్ట్లీ శారీస్ కాబట్టి మీకు డెఫినెట్గా ఆఫ్టర్ పేమెంట్ వీడియో కాల్ చేసి చూపించడం జరుగుతుంది మీరు అడిగితే. సో ప్రతి ఒక్కరితో ఈరోజు వీడియో కాల్ నేనే మాట్లాడబోతున్నాను. ఈ శారీస్ కోసం ఎవరైతే అమౌంట్ చేసిన వాళ్ళకి మాత్రమే, మళ్ళీ అందరితో మాట్లాడాలి అంటే నా వల్ల కూడా కాదు. సో ఎవరైతే పేమెంట్ చేశారో ఆఫ్టర్ డిస్పాచ్ మీకు వీడియో కాల్ చేసి నేను చూపిస్తాను మీరు అడిగితే, ఓకేనా? సో వన్ బై వన్ చూడండి. సో మంచి క్వాలిటీ శారీస్ నేనే 22,000 పెట్టి తీసుకున్నా నేను మా పాప ఫంక్షన్కి, అలాంటి శారీస్ అనమాట. వన్ బై వన్ శారీస్ అయితే చూడండి. సో కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. వితౌట్ లైటింగ్లో చూపిస్తున్నా నేను, లైటింగ్ కూడా లేకుండా. సో ఇంకొక రేంజ్లో చూపించవచ్చు ఈ శారీస్ కావాలి అంటే, వితౌట్ లైటింగ్ చూపిస్తున్నా. చాలా ఎక్సలెంట్ శారీస్ అండి. క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Wine colour, wine with green combination. చాలా సూపర్గా ఉన్నాయా? గుర్తొస్తున్నాయా శారీస్? కాంజీవరం బ్రొకెట్ శారీస్ ఎప్పుడో ఒక చోట ఎక్కడో ఒకటి రెండు పీసులు మాత్రమే మనకి తగులుతాయి. బట్ పెద్ద షాపింగ్ మాల్ వాళ్ళు చేయించుకుంటున్నారండి యాక్చువల్గా. సో వాళ్ళ దగ్గర నుంచి నేను వాళ్ళు చేయించుకున్న దగ్గరికి వెళ్ళి, సో నాకు నచ్చి యాక్చువల్గా ర్యాండమ్గా జరిగింది ఇదంతా. వేరే శారీస్ కోసం వెళ్ళాను, బట్ ఈ శారీస్ నాకు వదలాలనిపించి అసలు చూడండి ఎంత బాగుంది, చాలా సూపర్గా ఉంది. మీకు డెఫినెట్గా అమౌంట్ తగ్గిస్తా 100%. మీకు మార్కెట్ కన్నా, మార్కెట్ మీద 50% నేను తగ్గిస్తా, వాళ్ళు 50% తగ్గించడం కాదు, వాళ్ళు ఏదైతే 50% ఇస్తున్నారో దానికన్నా ఇంకో 50% తగ్గించి ఇవ్వగలను. ఓకే. సో ఎందుకంటే చాలా చిన్న మార్జిన్ పెట్టుకొని, ఎందుకంటే మనకి మల్టిపుల్ ఒక్కటి దాని మీదే కాదు కదా మన బిజినెస్, మనకి డ్రెస్సెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. సో వాళ్ళకి ఇది మాత్రమే బిజినెస్ కాబట్టి డెఫినెట్గా అంతే చేయాలి. మేబీ మెయింటెనెన్స్లు అందరికీ ఉంటాయి, మనకి మెయింటెనెన్స్ లేకుండా లేవు. సో ప్రీమియం కలెక్షన్ చాలా సూపర్గా ఉన్నాయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. ప్రీమియం కస్టమర్స్, ఇన్ని రోజులు మీరు వేస్ట్ చేసుకున్న మనీని నేను ఈరోజు సేవ్ చేయబోతున్నా నిజంగా. రెడ్ అండ్ లావెండర్ అసలు డిఫరెంట్ కదా, మరూన్ షేడ్ రెడ్ అనమాట with lavender. Wow, blue with orange. అసలు ఈ కాంబినేషన్ కోసం ఎంతమంది ట్రై చేస్తారో కదా. Blue with orange overall sari ఇదే డిజైన్ రన్ అవుతుంది.